Hello everyone, welcome back to Andhrahomecookingchaneel. నేనైతే శ్రీ వస్త్రవేద కలెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. వీళ్ళైతే 50-80% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మీకు కూడా చూపిద్దామని వచ్చేసాను. కొన్ని కొత్త కొత్త డ్రెస్లతోటి, కొత్త డిస్కౌంట్లతోటి నేనైతే మీకు ఈ వీడియోని చూపిస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, కింద డిస్క్రిప్షన్లో శ్రీ వస్త్రవేద కలెక్షన్స్ని నేను ఇస్తాను, లింక్ ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీరు లింక్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే వాళ్ళ కొత్త అప్డేట్స్ అన్నీ మీరు చూడగలుగుతారు. కొత్త కలెక్షన్ కూడా మీకు వస్తుంది. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇప్పుడైతే నేను 2 pairs అయితే సెట్ ని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కార్డ్ సెట్ ని చూపిస్తున్నానండి. కార్డ్ సెట్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయాయి. ఇప్పుడు ఎవరిని చూసినా ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళు ఎవరిని చూసినా కూడా ఈ కార్డ్ సెట్ నే యూజ్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇది పింక్ కలర్, చాలా అంటే చాలా బాగుంది అండి. చాలా సింపుల్ గా ఉంది. ఇదైతే డైలీ వేర్ కి కానీ, మనం ఎప్పుడైనా అవుటింగ్ జర్నీలు చేయడానికి కానీ, వేటికైనా సరే చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. దీని ప్యాంట్ కూడా నేను చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, చాలా బాగుంది. ప్యాంట్ కూడా చాలా కంఫర్టబుల్ గా చాలా బాగుంది. మరి ఈ పేర్ కనుక మీకు నచ్చినట్లయితే కింద నేను డిస్క్రిప్షన్ లో కింద స్క్రోలింగ్ లో నెంబర్ అయితే ఇస్తున్నాను. మీకు నచ్చిన డ్రెస్సెస్ ని ఆ నెంబర్ కి స్క్రీన్ షాట్ చేసి పెట్టారంటే మన వస్త్రవేది కలెక్షన్స్ వారు మనకైతే ఆర్డర్ ని వెంటనే డెలివరీ ఇచ్చేస్తారు. డెలివరీకి అయితే ఎటువంటి ఛార్జెస్ వేయరండి. అంతేకాదు ఫస్ట్ 10 ఆర్డర్స్ కి అయితే వాళ్ళు 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇంకా సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ నేను సేమ్ ప్యాటర్న్ లో ఇంకొక డ్రెస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ కాలర్ నెక్, ఇప్పుడున్న ట్రెండ్ అయితే కాలర్ నెక్ అని చెప్పుకోవచ్చు. ఈ కాలర్ నెక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ 2 బటన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్ ప్యాంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు వస్తున్న ట్రెండ్ కదా. అయినా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన వస్త్రవేద కలెక్షన్ వాళ్ళకైతే స్క్రీన్ షాట్ పెట్టి మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. అంతేకాదు మన ఛానల్ పేరు అంటే ఆంధ్ర హోమ్ కుకింగ్ ఛానల్ పేరు కనుక చెప్పారు అంటే ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ కూడా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? అయితే ఆలస్యం లేకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్స్ అయితే నేను చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ 2 పేర్ సెట్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు కాలేజ్లకు కానీ, జర్నీలకు కానీ, ఇంకా ఆఫీస్కి, పార్టీ వేర్కి సింపుల్గా అంటే సింపుల్గా తక్కువ కాస్ట్ లో బ్రాండెడ్వి కావాలి అంటే మన వస్త్రవేద కలెక్షన్ స్టోర్కే రావాలి. చూసారా ఎంత బాగుందో? ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంతేకాదండి round neck, W brand. W brand అంటే కాస్ట్ ఎక్కువ ఉంటది అనుకోవచ్చు, కానీ కాదు, చాలా తక్కువ ప్రైస్ కి 400 నుంచి 2300 చాలా తక్కువ ప్రైస్ కే ఇస్తున్నారు. ఎంత ప్రైస్ లో కావాలి అంటే అంత ప్రైజెస్ లో డ్రెస్సెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అంతేకాదు చూడండి ఎంత లుక్ అయితే చాలా బాగుంది ఈ డ్రెస్. సేమ్ ప్యాటర్న్ ప్యాంట్ కూడా వస్తుంది. చాలా బాగుంది అండి. మరి డ్రెస్ కనుక నచ్చితే చెప్పాను కదా, స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇట్లాంటిదే సేమ్ కలర్ లో సేమ్ ప్యాటర్న్ లో ఇంకొక కలర్ అండి. పాస్ చేస్తావా? ఇదండి ఇందాక నేను చూపించాను కదా లెక్స్ కలర్, దాంట్లో డబ్ల్యూ బ్రాండ్ లో ఇంకొక సేమ్ ప్యాటర్న్ ఇంకొక colour, V shape embroidering work వచ్చింది, యూ షేప్ నెక్, చాలా బాగుందండి డ్రెస్ కూడా. చాలా మంచిగా పార్టీ వేర్ అనే చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. కాలేజ్ లకి కానీ ఆఫీస్కి కానీ బాగుంటుంది ఈ ప్యాటర్న్ అయితే. చాలా కంఫర్టబుల్ డ్రెస్సెస్ అని చెప్పుకోవచ్చు. సైజ్ లో కానీ దేంట్లో అయినా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే ఆనియన్ కలర్, చాలా బాగుంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, చూపిస్తాను నేను అది కూడా. ఇదిగోండి లైట్ బేబీ పింక్. ఇదిగో ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ కి పిన్ చేయండి. ఇంకా నెక్స్ట్ పేర్ అయితే చూపిస్తా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, చాలా బాగుంది లిబాసా బ్రాండ్. చాలా తక్కువ ప్రైస్ కే వీళ్ళైతే మన ముందుకు తీసుకొచ్చారు. ఇవైతే 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. ఇంకా సేమ్ కలర్ ప్యాటర్న్ ప్యాంట్ అండి. ప్యాంట్ కి కింద కూడా ఇలాగే వర్క్ రావడం జరుగుతుంది. చాలా బాగుంది. ఈ వర్క్ కూడా చాలా కలర్ఫుల్ గా బాగుంది చూడండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఇంకొక డ్రెస్ చూపిస్తా చూసేయండి. ఇదిగోండి నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదిగోండి, చాలా బాగుంది కదా, చాలా మెత్తగా ఉందండి ఈ డ్రెస్ అయితే. అసలు వేసుకున్నా కూడా వేసుకున్నట్లే అనిపించదేమో. ఇంకా ఇక్కడ వర్క్ గురించి వచ్చేస్తే మిర్రర్ వర్క్ అండ్ చమ్కీస్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. సేమ్ కలర్ ప్యాటర్న్ ప్యాంట్ కూడా వచ్చింది. ఇదిగోండి ప్యాంట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ప్యాంట్స్ కానీ సైజెస్ లో కానీ ఎట్లాంటి ప్రాబ్లం కూడా లేదు, చాలా కంఫర్ట్ ఉంది. ప్యాంట్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నైట్ టైం వేసుకుంటే చాలా షైనింగ్ గా, 2 కలర్ షేడ్స్ కాబట్టి చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. నేను నెక్స్ట్ డ్రెస్ చూపిస్తా, చూసేయండి. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇదైతే షరారా మోడల్ అండి. ఇంకా హ్యాండ్స్ చూసారా, చాలా బ్యూటిఫుల్ గా వచ్చాయి. ఇది వీటి ఈ హ్యాండ్స్ అయితే ఫిష్ హ్యాండ్స్ అని కూడా అంటారు. ఇదిగోండి ఇక్కడ స్లిట్ కూడా ఇచ్చాడు, చాలా బాగుంటుంది. ఈ ప్యాంట్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇదైతే నాకు తెలిసి పిల్లలకి కాలేజ్ కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
చూడండి, చాలా బాగుంది మొత్తం. ఇంకా ఇక్కడ గోడాపర్తి వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది కదా. ఇదండి బామా బ్రాండ్. ఇదైతే ఒరిజినల్ ప్రైస్ అయితే చూపిస్తా చూడండి. ఇక్కడ ఒరిజినల్ ప్రైస్ అయితే 4000 ఉంది, చూసేయండి. కానీ మన శ్రీ వస్త్రవేద కలెక్షన్స్ వారు ఈ డ్రెస్ ని మనకి 1000 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. ఇవైతే ఆల్రెడీ 20 సెట్స్ అయితే తెప్పించింది తను. 20లో ఇప్పుడు అయితే ఉన్న సెట్స్ అయితే 5 ఏనండి. మరి ఎవరైతే నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఈ 5 కూడా ఎవరైతే కొనుక్కుంటారో కొనుక్కోండి. ఇంకా మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది, ఎవరికైనా కావాలి అంటే వెంటనే తెప్పించి ఇస్తారు. మరి నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తా చూడండి. నెక్స్ట్ చూసారా, కాటన్ డ్రెస్, జైపూరి కాటన్, చాలా బాగుంది. ప్రింటెడ్ కాటన్ డ్రెస్ అండ్ ఇంకా ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్ గా ఉంటుంది చూడండి. చూస్తుంటేనే ఈ డ్రెస్ కి టెమిట్ అవ్వాలా అనేటట్టుగా ఉంది. ఇది డైలీ వేర్ కి అయితే చాలా బాగుంటుంది అని నాకైతే అనిపిస్తుంది. ఇంకా దీని ఆపోజిట్ రెడ్ కలర్ ప్యాంట్ ఇచ్చాడు. ఆ ప్యాంట్ అయితే రెడ్ కలర్ ఉంటుంది, చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూపిస్తా చూసేయండి. డబ్ల్యూ బ్రాండ్ చూసారా ఎంత బాగుందో కదా. మీకు కూడా నచ్చిందా? అయితే వెంటనే ఆర్డర్ చేసేసేయండి. ఇంకా గ్రీన్ అండ్ సిల్వర్ కలర్ తో వర్క్ చేశారు. వి షేప్ లో వర్క్ అయితే వచ్చేసింది. ఇది నైట్ టైం వేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సేమ్ కలర్ ప్యాంట్ కూడా ఇచ్చాడు. ప్యాంట్ కూడా వెరీ కంఫర్టబుల్ చూడండి. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేయండి. ఇంకా ఎవరికైనా మోర్ ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా ఉంటే కింద నేను నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి కానీ మీ డౌట్స్ ఏమన్నా ఉన్నా కాల్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ ఏవైనా మీ డౌట్స్ని తీర్చుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక వండర్ఫుల్ డ్రెస్ చూపిస్తా నేను. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. క్లాత్ చూస్తే అట్లా ఉండిపోవాలి, వేసుకోవాలి అనిపిస్తుంది. బ్లూ కలర్ నా ఫేవరెట్ అయితే వన్ ఆఫ్ the blue ఉంటుంది నా ఫేవరెట్ కలర్స్ లో. ఇదైతే నేను చూడంగానే అనిపించింది ఎంత బాగుందో కదా. అసలుకి వీడియోలో చూస్తుంటేనే ఇంత బాగుంది అంటే లైవ్ లో రియల్ గా వేసుకున్నా మనము చూసినా ఎంత బాగుంటుందో కదా. ఇక్కడ సింపుల్ గా అయితే వర్క్ ఇచ్చారు. గోల్డ్ బ్లూ కలర్ మీద గోల్డ్ చాలా హైలైట్ ఉంటుంది. ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చిన్నగా లైన్స్ లాగా వర్క్ ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుందండి. డబ్ల్యూ ఇదైతే రంగ్రీతి బ్రాండ్, చాలా బాగుంది. ఇవైతే ఇంకా 10 పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే చేసుకోండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది, చాలా వర్తబుల్ ప్రైస్ కూడా అని చెప్తాను నేనైతే. మీరు కూడా కొనిన తర్వాత ఇది చాలా బాగుంది అని కింద కామెంట్ చేస్తారు చూడండి. ఇంకా నెక్స్ట్ డ్రెస్ చూపిస్తా. ఇదైతే ఎవరైనా నచ్చితే మాత్రం ఈ డ్రెస్ ని మిస్ చేసుకోకండి. ఆల్రెడీ నేను ఈ డ్రెస్ ని ఒక పేరు తీసుకున్నాను, వేసుకొని చూసాను కాబట్టి ఈ డ్రెస్ గురించి ఇంతగా చెప్తున్నాను. ఇంకొక విషయం చెప్తాను నేను మీకు ఇక్కడ. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఈ డ్రెస్ కూడా శ్రీ వస్త్రవేద కలెక్షన్స్ లోనే తీసుకున్నా, కానీ చాలా బాగుంది. అయితే నేను బిబా బ్రాండ్ లో తీసుకున్నాను, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇంకా చూడండి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, నెక్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది, ప్యాంట్ కూడా చాలా ఫుల్ వర్క్ వచ్చిందండి. కానీ చాలా కంఫర్టబుల్ గా ఉంది. సైజెస్ కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఇంకా చున్నీ కూడా హైలైట్ చున్నీస్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ ఎంత ఉంటుంది అనేది మీరు కింద కామెంట్ చేయండి, నేను కామెంట్ కి రిప్లై ఇస్తాను మీ గెస్ కరెక్టా రాంగా అని. ఈ డ్రెస్ కాస్ట్ ని బట్టే మీకు తెలుస్తుంది నేను ఎంత తక్కువకి వీళ్ళు మనకి ఇస్తున్నారు ఏంటి అనేది. యాక్చువల్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్.
చాలా తక్కువ ప్రైస్కే మన వస్త్రవేద కలెక్షన్ వారు బ్రాండెడ్ డ్రెస్లని మన ముందుకు తీసుకొచ్చారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకుంటారనుకుంటున్నాను. అంతేకాదండి, క్వాలిటీ పరంగా కానీ ప్రైస్ పరంగా కానీ వీళ్ళైతే చాలా మంచిగా ఇస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. మరి మీలో ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. Thank you for watching.